వరలక్ష్మీ వ్రతం ప్రసాదం సిరీస్లో ఈ రోజు దద్దోజనాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా. అది కూడా టెంపుల్ స్టైల్. క్రీమీగా తిన్న కొద్దీ తినాలి అనిపిస్తుంది. ఏముందిలే దద్దోజనం అనుకుంటున్నారా? అయితే కాలేసినట్టే.
పప్పులు
ప్రాసెస్ చూసి మీరు కూడా ట్రై చేయండి.
అబ్బా రైస్
అమృతంలా ఉంది అనుకుంటారు. ఎలానో వండుకుంటాం కదా, ఆ రైస్లో వేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లోకి ఎంత దద్దోజనం కలపాలి అనుకుంటున్నారో అంత దద్దోజనానికి అన్నాన్ని తీసుకొనేసి తగినంత సాల్ట్ను వేసి మెత్తగా స్పూన్తో అన్నం మునిగేంత వరకు పాలను, కొద్దిపాటి పెరుగును యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోండి.
అనుకోండి. పెరుగు
పెరుగు ఎక్కువగా యాడ్ చేసుకుంటే పుల్లగా ఉంటుంది, పాలను ఎక్కువగా యాడ్ చేసుకోండి. దద్దోజనానికి పోపు పెట్టుకోవడం కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ను హీట్ చేసుకునేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, జీడిపప్పును యాడ్ చేసుకునేసి ఫ్రై అయ్యాక దద్దోజనంలోకి యాడ్ చేసుకోండి.
కోండి.
నచ్చినట్లయితే మీరు ఇందులో కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్ టచ్ పొమగ్రనేట్ యాడ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. పొమగ్రనేట్ ప్లేస్లో మీరు గ్రేప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. దద్దోజనం పేరుకోవడం కోసం మనకు 2 గంటలు అయితే సమయం పడుతుంది. ఆ లోపు ప్రసాదాలన్నీ తయారు చేస్తే అయితే చాలా బాగుంటుంది.
టేస్ట్
వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.